ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన మహాత్ములైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, నాకు జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవ గారి దంపతులకు ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటూ ఈరోజుటి కార్యక్రమాన్ని మొదలు పెట్టుకుందాం మాస్టర్స్. ఈరోజు మనం తెలుసుకునే టాపిక్ ఏంటంటే పంచ దుఃఖాలను మొదలు పెట్టుకున్నాం. పంచ దుఃఖాలు అంటే ఐదు రకాల్లో ఈరోజు నాలుగవది అనేటువంటి అనురాగ దుఃఖము. దీని గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. అనురాగ దుఃఖము అంటే మనకు ఇష్టమైనది, ప్రియమైనది, మనసుకు దగ్గరైనది, ఇవి ఏవైతే దూరం అవుతాయో లేదా వాటిని కోల్పోతామో అప్పుడు మనకేమవుతుంది? దుఃఖం, ఆటోమేటిక్గా దుఃఖం వచ్చేస్తుంది. ఇక్కడ మనకు ఆత్మజ్ఞానం లేనప్పుడు మనమంతా ఏమనుకుంటాం? మనకు మన దుఃఖానికి, బాధకు, సమస్యకు, కష్టానికి ఏదైనా ఇవి కలిగిందంటే, దీంట్లో ఏదైనా కలిగింది, సమస్య, బాధ, కష్టం ఏదైనా కలిగిందంటే దానికి వేరే వాళ్ళే కారణము అని అనుకుంటాం. మనకు మనమే కారణమని ఎప్పుడూ మనం అనుకోము, పక్క వాళ్ళపైనే మనం అనుకుంటాం. మరి అక్కడ అది భర్త కావచ్చు, భార్య కావచ్చు, పిల్లలు కావచ్చు, మన సంపదలు కావచ్చు, ఇలా వేటి మీదైనా సరే మనం ప్రేమను పెంచుకుంటాం, ప్రేమ చూపిస్తాం, ప్రేమను పెంచుకుంటాం. మరి ఆ సమయంలో మనం పక్కవారిని కూడా పట్టించుకోం. మరి అలాంటి సమయంలో ఈ మితిమీరిన ప్రేమ వల్ల వాళ్ళు ఎవరైనా మనకు దూరం అవుతే అప్పుడు ఎంతో దుఃఖానికి మనం గురి అవుతాం. మరి కొంతమంది స్నేహితులు కూడా ఎంతో ప్రేమిస్తాం, ఎంతో ఇష్టం వాళ్ళంటే మనకు. కొన్ని సంఘటనల ద్వారా వాళ్ళు మనకు దూరం అయితే, లేదా వాళ్ళకు మనకు మధ్యలో ఏదైనా భేదాభిప్రాయం వస్తే అప్పుడు ఏమనుకుంటాం? ఆ మిత్రులే శత్రువులాగా భావించేస్తాం, అనుకుంటాం అంతే. వాడు అంటారు కదా, పచ్చగడ్డి వేస్తే కూడా బగ్గుమంటది, అంతటి శత్రుత్వం వస్తుంది. ఈ అనురాగ దుఃఖం అనేది అంత క్రూరాతి క్రూరంగా ఉంటుంది. అందుకే మన జీవితంలో ఎవరి మీద ఎక్కువ ప్రేమ పెంచుకోవద్దు. అది ఈరోజు నాకు బాగా బాగా అర్థమైంది. ఓకే, మరి ధృతరాష్ట్రుడు మహాభారతంలో కనుక చూస్తే మరి తనకు కొడుకులంటే ఎంతో ఇష్టం, దాంట్లో దుర్యోధనుడు అంటే చాలా చాలా ఇష్టం, అవునా? మరి దుర్యోధనుడు ఉన్నటువంటి ఆ ప్రేమ వల్ల ఆ దుర్యోధనుడు ఎన్ని రకాల తప్పులు చేసినా అతన్ని సరిచేయకుండా అతనిపై మితిమీరిన ప్రేమ పెంచుకొని చివరికి యుద్ధానికే ఒక కట్ట వేసినట్లు అయిపోయింది. దానివల్ల ఏమైంది? దుర్యోధనుడి ఉన్న ప్రేమ వల్ల మిగతా 99 అంటే మొత్తానికి 100 మంది కొడుకుల్ని అతడు కోల్పోయాడు కదా. కేవలం దీనికి ఏంటి? ధృతరాష్ట్రుని అనురాగం, ఆ ప్రేమ, దానివల్ల అతడు అలా దూరమయ్యాడు. మరి ఇక అశ్వత్థాముడు, అశ్వత్థామ తండ్రి కొడుకులకు చాలా చాలా ఇష్టం కదా. అయితే ఇక్కడ అశ్వత్థామ తండ్రి ఎవరు? ద్రోణాచార్యుడు. ద్రోణాచార్యుడు తండ్రి కదా. మరి ఆ ద్రోణాచార్యుడు ఊరికే చనిపోలేదు, ఆయన మోసపూరితంగా అతన్ని చంపారు. అశ్వత్థామకు నిరహ అని ఆ పదం పలికి పలకనట్లు అది ఒక ఏనుగు చనిపోతే కొడుకు చనిపోయినట్లు అట్లా కొద్దిగా ఆ నాటకం ఆడి చేస్తారు కదా, మోసపూరితంగా చనిపోతే అప్పుడు అశ్వత్థామ ఏం చేస్తాడు? నా తండ్రిని ఇలా మోసపూరితంగా చంపుతారా అని చెప్పేసి పాండవులపై కోపం పెట్టుకొని మరి ఆ యుద్ధ సమయంలో పాండవులంతా పడుకున్నప్పుడు ఆ పాండవుల యొక్క శిబిరానికి వెళ్ళి పాండవుల యొక్క కుమారులను చంపేస్తాడు కదా. మరి చంపనైతే చంపుతాడు, కానీ అక్కడ శ్రీకృష్ణ పరమాత్ముడు అతడికి శాపాన్ని ఇస్తాడు. అది ఎలాంటి శాపం అంటే శాశ్వత శాపం వచ్చింది. శాంతి లేకుండా ఎప్పుడు నీవు అలాగే తిరుగుతుండాలి, అడవుల్లో పట్టుకొని గుట్టల్లో పట్టుకొని నువ్వు తిరుగుతుండాలి అని చెప్పి అతడికి శాపం ఇచ్చాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. అంటే అక్కడ ఏంటి అతడు చేసింది అంటే తండ్రిపై అనురాగంతో ఇతరులకు ఇది చేయడం వల్ల, ఇతరులను హతమార్చడం వల్ల అతడు అలాంటి శాపం. మరి ఇప్పటికీ బతుకున్నాడు అంటారు కదా. మొన్న మనకు ఒక సినిమా కూడా వచ్చింది, కల్కి సినిమా, అశ్వత్థామ అమితాబ్ బచ్చన్ ఆయన లాగా చేసిండు కదా. మరి ఇలా అనురాగం. ఇంకా ధర్మరాజుని తీసుకుంటే ఈయనేం చేసిండు? జూదం పైన ఆసక్తి ఎవరికి? ధర్మరాజుకు. అదే పదనుగా వాళ్ళ అదనుగా ఏం చేశారు కౌరవులు? జూదం మీద పెట్టేసి అతనితో పందెం కాపిచ్చి తన యొక్క తమ్ములను, రాజ్యాన్ని, చివరికి భార్యను కూడా ఫనంగా పెట్టాడు. అంటే అక్కడ దేని మీద మమకారం పెట్టుకున్నాడు ధర్మరాజు? జూదం పైన మమకారం పెట్టుకున్నాడు, అంతే కదా. మరి అభిమన్యుడు ఎవరి మీద? ధర్మం పైన, కుటుంబం పైన అనురాగం అభిమన్యునికి. ఏం చేశాడు? కుటుంబం పైన మమకారంతోన అతడికి ఆ పద్మవ్యూహంలోనికి వెళ్ళడం వచ్చు. ఎవరికి? అభిమన్యునికి తెలుసు. కానీ బయటికి ఎలా రావాలో తెలియదు. కానీ ఆ కుటుంబం పైన ఉన్నటువంటి ఆ మమకారంతో వెళ్ళి అక్కడ చిక్కుకొని అతడు అలా ధర్మం, అక్కడ ఎవరి మీద మమకారం ఆయనకు? ధర్మం పైన, కుటుంబం పైన అక్కడ వీరమరణం పొందాడు. అతడికి ఆ అనురాగం ఉంది, కానీ గొప్పవాడని అనిపించుకున్న ఆ యొక్క అనురాగంతో అతడు తన ప్రాణాల్ని తను కోల్పోవలసి వచ్చింది. ఇలా మనం నిత్య జీవితంలో కానీ సినిమాల్లో కానీ చూస్తే కనుక ఈ అనురాగం పెంచుకొని దుఃఖాల పాలైన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మరి ఒక దేవదాసు సినిమా అనుకోండి, అర్జున్ రెడ్డి సినిమా, వాళ్ళు ప్రేమించిన వాళ్ళు దూరం అయితే ఏం చేస్తారు? వాళ్ళు తాగుడుకు బానిసయ్యి చివరికి వాళ్ళ యొక్క ప్రాణాలను కోల్పోతారు. మరి మనం కూడా మన నిత్య జీవితంలో మన భర్త పైన కానీ, భార్య పైన కానీ, పిల్లల పైన కానీ వాళ్ళ మీద ఉన్నటువంటి ప్రేమ వల్ల మరి ఏం చేస్తాం మనం? ఏదైనా తప్పు చేశారనుకోండి, అక్కడ భార్య కానీ భర్త కానీ పిల్లలు కానీ తప్పు చేస్తే ఆ తప్పును మనం తప్పు అని చూపియం. ఎందుకు అంటే నా భర్త, నా భార్య, నా పిల్లలు అని వాళ్ళను వెనకేసుకొస్తాం కదా. వెనకేసుకొచ్చి ఆ తప్పు నుంచి, ఆ శిక్ష నుంచి తప్పిస్తాం. అప్పుడు తప్పించు శిక్ష నుంచి, కానీ ఆ ప్రకృతి చూస్తుంది కదా, భగవంతుడు చూస్తాడు కదా, అక్కడ మాత్రం శిక్ష తప్పదు, తప్పక ఆ ప్రకృతి వేస్తుంది. అక్కడ నీవు నీ కొడుకును కాపాడుకున్నా, నీ భార్యను కాపాడుకున్నా, ఎవరిని కాపాడుకున్నా మళ్ళీ ఆ తప్పులో శిక్ష నీకు తప్పకుండా పడుతుంది. ఎందుకంటే నీవు ఆ శిక్ష నుంచి నువ్వు తప్పించాను అనుకుంటున్నావు, దాంట్లో భాగం నీకు కూడా వస్తుంది. మనం చెప్పుకుంటాం కదా, నారద మహర్షి కథ, సారీ వాల్మీకి బోయవాడు రత్నాకరుడుగా ఎట్లా మారిందంటే, మరి నువ్వు ఇంత తప్పు మోసం చేసి నీ భార్య పిల్లల్ని బతికిస్తున్నావు కదా, మరి నువ్వు చేసిన పాపంలో ఎవరైనా భాగం పంచుకుంటారని అడిగితే పంచుకోమంటే అక్కడ శిక్ష పడక మరి తను జ్ఞానోదయం అయ్యి మారిందా లేదా? ఇక్కడ కూడా అంతే, మనం మన పిల్లలు తప్పు చేసినా, భార్య తప్పు చేసినా, భర్త తప్పు చేసినా తప్పును తప్పని నిరూపించాలి. అప్పుడే మనం సరి అయిన మార్గంలో జీవించిన వాళ్ళం అవుతాం. లేదంటే అక్కడ కూడా మనం శిక్ష తప్పక మోయాల్సి వస్తుంది. కాబట్టి ఈ అనురాగం ఎవ్వరి మీద అతిగా పెంచుకోవద్దు. ఎందుకంటే ఎప్పుడూ మన జీవితంలో ఎవరో ఒకరు దూరం అవుతారు. అది గురువు అనుకోండి, శిష్యులు అనుకోండి, స్నేహితులు అనుకోండి, కుటుంబ సభ్యులు అనుకోండి, ఎవరైనా సరే ఎవరి మీద మనం అనురాగం ఎక్కువగా పెట్టుకోవద్దు. లేకపోతే మన జీవితం అంతా ఆ దుఃఖంతోనే మీకు గడిచిపోతుంది. చూస్తున్నాం మనం ఆ జీవితం, అలాంటి రకమైన జీవితం కూడా మనం జీవిస్తున్నాం, చూస్తున్నాం కదా. మరి అట్లాగే రామాయణంలో కనుక తీసుకుంటే సీతాదేవి ఏం చేసింది? ఆ జింక పైన అనురాగం పెంచుకుంది. పెంచుకుని రాముణ్ణి పంపించింది. పంపిస్తే ఏమైంది? మొత్తం ఆమె జీవితం అంతా కష్టాలు. అవునా? మరి అట్లాగే శూర్పణఖ రాముడిపై వ్యామోహం పడింది, అనురాగం పెంచుకుంది. తనకి జీవితం అపజయం పాలైంది, అవమానం పాలైంది కదా. మరి ఆంజనేయ స్వామి రాముడిపై మమకారం, అనురాగం పెంచుకున్నాడు. ఓకే, ఏమంటారు, రాముడు లేనిదే తను లేను అన్నాడు. కానీ ఎన్నో కష్టాలు పడ్డాడు కదా. ఎక్కడైతే అనురాగం పెంచుకుంటామో అక్కడ కష్టం అనేది ఉంటుంది. దాన్ని దాటగలిగే శక్తి మనకు ఉండాలి. మరి తర్వాత రావణాసురుడు ఎవరిపైన మమకారం అనురాగం పెట్టుకున్నాడు? సీతాదేవి పైన పెట్టుకున్నాడు. మరి మండోదరి ఉంది, అయినా సరే ఏం చేసిండు ఆయన? సీతాదేవిని కోరుకున్నాడు. కోరుకుంటే ఏమైంది? తన జీవితాన్ని తను కోల్పోవాల్సి వచ్చింది. ఇలాంటి అనురాగాలు మనం పెట్టుకోకూడదు. మరి కైకేయి, మరి ఇదంతా రామాయణ మహాభారతాలు ఇవన్నీ చూస్తే మన జీవితంలో మనం ఎలా జీవించాలో మనకు బాగా అర్థమవుతుంది. కైకేయి ఏం చేసింది? భరతుణ్ణి సింహాసనం ఎక్కించాలి అని చెప్పేసి రాముడిని వనవాసానికి పంపించింది కదా. అక్కడ రాముడు పట్టాభిషేకం కాలేదు, పోనీ ఇక్కడ భరతుడికి అయ్యిందంటే కాలేదు. అవునా కదా? మరి ఇలాంటి అనురాగాలు మనకు ఎందుకు? తర్వాత ఆయన దశరథ మహారాజు. దశరథ మహారాజు కూడా ముగ్గురు భార్యలు ఆయనకు, అవునా? కైకేయిపై చాలా అనురాగం. కైకేయి మాట ఏది అడిగితే అది కాదనలేక మరి ఆ శ్రీరామచంద్రుని, శ్రీరాముణ్ణి వనవాసానికి పంపించిండు. మరి కొడుకు దూరం అయితే ఏ తండ్రి తట్టుకుంటాడు? తట్టుకోలేడు. చివరికి తన ప్రాణాలనే కోల్పోవలసి వచ్చింది. అవునా? అందుకే మనం కూడా మన జీవితం, అందుకే మనకు మన పత్రిక చెప్పారండి, మధ్యే మార్గంలో జీవించండి.
ఆయన ఇంత డీప్గా మొత్తం క్లుప్తంగా చెప్పాడు. కట్టే కొట్టే తెచ్చే రామాయణంలో చెప్పినట్లు మధ్య మార్గంలో జీవించండి. దేని మీద మమకారం వద్దు, అహంకారం వద్దు, మమకారం వద్దు, అనురాగం వద్దు, ఎక్కువ అతి పనికిరాదు మధ్య మార్గంలో. అందుకే మనకు కూడా చెప్పిండు, ఈ ధ్యానం చేసేటప్పుడు మనం కూడా మధ్య మార్గంలో చేయమని చెప్పాడు. 50-50, ఆధ్యాత్మికము ప్రాపంచికము రెండు 50-50గా జీవించమన్నాడు. మొత్తానికి సంసారాన్ని వదిలేసి దీంట్లోకి రమ్మని ఎప్పుడూ అతను చెప్పలేదు. మరి గురువు ఒక మాట చెప్పాడు అంటే మనం ఎప్పుడూ ఆయన మాట జవదాటకుండా ఉండడానికి ప్రయత్నం చెయ్యాలి. అప్పుడే మనం ఈ ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నత స్థితికి చేరుకోగలుగుతాం. మరి ఇవన్నీ అర్థం కావాలన్నా, మనం ఎదగాలన్నా ప్రతిరోజు మనకు మన గురువు అందించినటువంటి శ్వాస మీద ధ్యాస ధ్యానాన్ని చేస్తూ, గురువు చెప్పిన జ్ఞానాన్ని ఆచరణలో పెట్టుకుంటూ మనం ముందుకు వెళ్ళాలి. అంతే తప్ప చెప్పారు కదా ఇంతే కదా అని చెప్పేసి అదే ఒకటే బాట వెంట అతిగా చేస్తూ పోతే ఎప్పుడు మనం దుఃఖానికి లోనవుతాం. మరి ప్రాపంచిక జీవితంలో దుఃఖము అనుభవిస్తున్నాం, ఇక్కడ ఆధ్యాత్మిక జీవితంలోకి వచ్చాక కూడా ఆ దుఃఖం ఉండకూడదు. ఆ దుఃఖానికి దూరం అవ్వడానికి మనకి ఈ మార్గం చూపించారు బుద్ధుడు కానీ మన పత్రిజీ కానీ కదా. మళ్ళీ ఇక్కడ ఈ ఆధ్యాత్మిక మార్గంలో ప్రయాణిస్తూ కూడా మళ్ళీ అదే దుఃఖాన్ని మనం దుఃఖపడితే ఇంకేం లాభం? ఈ మార్గంలోకి వచ్చి ఈ దుఃఖానికి దూరం అవ్వాలి, అదే మన కాన్సెప్ట్. కాబట్టి మనం అతిగా ఏది చేయకుండా మధ్య మార్గంలో జీవిద్దాం, ఈ అనురాగ దుఃఖం నుంచి బయటపడదాం. ఓకే మాస్టర్స్, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you. అందరం ఒక 2 నిమిషాలు ధ్యానంలో కూర్చుందాం మాస్టర్స్.